మహిళా రిపోర్టర్ మీద ఓ మాజీ మంత్రి ఏకంగా కుక్కను వదిలిన ఘటన తీవ్ర దుమారాన్ని రేపుతున్నది. అధికారిక నివాసం కూల్చివేతలకు సంబంధించినటువంటి న్యూస్ను, వీడియోలను కవర్ చేసేందుకు పోయినటువంటి మహిళా రిపోర్టరు కెమెరామెన్ల మీదకి ఆ మాజీ మంత్రి కుక్కలను ఇడిచిపెట్టింది. దీంతో రిపోర్టర్ కెమెరామెన్ కు మస్తు గాయాలైనాయి. ఈ ఘటన మీద మీడియా సంఘాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇంతకీ అసలు ఏంది కథ కమానీసు? అయితే ఇట్లా న్యూస్ కవర్ చేసే క్రమంలో ఎన్నో అడ్డంకులు, బెదిరింపులు వచ్చినా సుతం వాటిని లెక్క చేయకుండా మీడియా ప్రతినిధులు తమ పనిని తాము చేసుకుంటా కష్టపడి చెమటోర్చి వార్తలను అందిస్తుంటారు. ఈ క్రమంలోనే ప్రభుత్వాధికారి నివాసాలలో నిర్మించినటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేస్తుండగా వాటిని వీడియో తీయనీకే వెళ్ళినటువంటి ఓ మహిళా రిపోర్టరు కెమెరామెన్ల మీదికి మాజీ మంత్రి పెంపుడు కుక్కలను వదిలిన ఘటన ప్రస్తుతం పెద్ద దుమారానికి కారణమవుతున్నది. ఈ సంఘటన ఏడ జరిగింది రయ్యానంటే ఇది అయ్యింది ఒడిశాల. మాజీ ఎమ్మెల్యే బీజు జనతాదళ్ పార్టీకి చెందిన నేత ప్రణబ్ ప్రకాష్ దాస్ కు భువనేశ్వర్ల గతంలో కేటాయించినటువంటి అధికారిక నివాసంలో అక్రమ కట్టడాలను నిర్మాణం చేసిండ్రు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో బీజేడీ పరాజయం పాలవుడుతోని ఎమ్మెల్యేగా కూడా ప్రణబ్ ప్రకాష్ దాస్ ఓటమి చెందుడుతోని ఆ అధికార నివాసం ఖాళీ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అయితే ఈ క్రమంలోనే ఆ నివాసంలో నిర్మించినటువంటి ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో అవి కూలగొట్టుడు ప్రారంభం చేసింది బీజేపీ గవర్నమెంట్. ఇక ఈ విషయం తెలిసిన స్థానిక మీడియా ఊకుంటాది. లోబలోబ అంట మైకులు పట్టుకొని కెమెరాలు పట్టుకొని వాళ్ళ ఇంటికాడికి పోయేసరికి మా ఇంటి మీదకే కెమెరాలను మైకులు పట్టుకొని వచ్చి మమ్మల్ని అడిగేంత ధైర్యము దాసున్నదా మీ తానా? ఏమనుకుంటున్నారు మీరు? మీ సంగతి చెప్తా, మీ అంతు చూస్తా, మా దగ్గర ఉన్న రెండు కుక్కలు చాలు మిమ్మల్ని చీల్చి చెండాడతాయని చెప్పి కుక్కలను వదిలిల్లు వాళ్ళ మీదకి. అయితే దీంతో మాజీ మంత్రి raghunandan das మీద వాళ్ళిద్దరు పోలీస్ కంప్లైంట్ చేసిళ్ళు. ఈ ఘటన గురించి తెలిసిన జర్నలిస్ట్ సంఘాలు అయితే తీవ్రంగా మండిపడుతున్నాయి. raghunandan das మీద కఠిన చర్యలు తీసుకోవాలి, మా జర్నలిస్టు మనోభావాలు దెబ్బతిన్నాయి, జర్నలిజాన్ని కాపాడాలని చెప్పి జనంతా గట్టిగానే డిమాండ్ చేస్తున్నారు.